హలో అండి, welcome to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి కిచెన్ డీప్ క్లీన్ చేసుకున్నాను, ఎలా చేసుకున్నానో అవన్నీ చూపించబోతున్నానండి. కాకపోతే ఇంట్లో పని చేసుకుంటూ ఇవన్నీ ముందుగా క్లీన్ చేస్తూ గోడ మీద పెట్టేశాను. ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అయిందండి, కానీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి నాకు అసలు టైం సరిపోలేదు. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కదా, ఇంకా ఇంట్లోనే ఉన్నారు. లాంగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు అవ్వదనమాట. వంట చేసుకుంటూ పై కబోర్డ్లో ఉన్నవన్నీ పెద్ద డబ్బాలన్నీ ముందు క్లీన్ చేసి గోడ మీద పెట్టానండి. ఎందుకంటే ఎండ పోతుంది కదా, కొంచెం కొంచెం క్లీన్ చేస్తాను. అన్నీ ఒకేసారి బయటపడేసి క్లీన్ చేయాలంటే పిల్లలతో అవ్వదు, వాళ్ళ మధ్యలోకి వచ్చేస్తూ ఉంటారు కదా. అందుకని చెప్పి ఒక్కొక్క కబోర్డు తీసి క్లీన్ చేసి మళ్ళీ ఎక్కడొక్కడ పెట్టేస్తూ ఉంటాను. ఇంకా పైన ఉన్నవన్నీ క్లీన్ చేస్తాను కదా, అవైతే బయట ఆరుతున్నాయి. ఇంక ఇవన్నీ తీసి కబోర్డ్ తుడిచేసి పేపర్స్ చేంజ్ చేస్తాను. కిచెన్ చాలా చిన్నది అవడం వల్ల మీకు వీడియో డిస్టెన్స్ అయితే సరిపోలేదండి, అందుకని చెప్పి చాలా దగ్గరగా అనిపిస్తుంది. లాంగ్లో తీద్దామంటే ట్రైపాడ్ పిల్లలు పడేస్తున్నారు, ఇంకా అందుకని చెప్పి పొయ్యి గట్టు మీద పెట్టేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. కిచెన్ ఎంత చిన్నదైనా కానీ మనం ఎంత నీట్గా పెట్టుకుంటున్నాము, ఎంత క్లీన్గా ఉంచుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ కదండి. ఏ హౌస్ వైఫ్కైనా పెద్ద ఇల్లు ఉండాలి, ఓపెన్ కిచెన్ ఉండాలి, బెడ్రూము, హాలు అన్నీ ఉండాలని ఉంటుందండి. కానీ మన మనసులో ఉన్నన్ని కూడా మన లైఫ్లో రావు కదా. సో మనకున్న దాంట్లోనే మనం సర్దుకుపోవాలన్నమాట. నేనైతే మా కిచెన్ చిన్నదైనా కానీ ఎప్పుడు నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటానండి. ఉన్నంతలో నీట్గా పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తాను. అది ఓన్లీ కిచెన్ వరకే అనమాట. ఇంకా ఇంట్లో అయితే అవ్వదు, పిల్లలు అన్నీ లాగుతూ ఉంటారు. కిచెన్లో అవి అందవు గనక వాళ్ళు ఏమి తీయలేరు. సో వాళ్ళకి అందనివన్నీ కూడా నీట్గానే ఉంటాయి. లైఫ్లో మనం కోరుకున్నవన్నీ మనకు అందకపోవచ్చండి, కానీ ఆ దేవుడికి తెలుసు మనకి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదని. ఏమంటారో కామెంట్ చేయండి. అందుకేనండి మనకు అందని వాటి గురించి ఆశపడకుండా అందిన దాంతో సంతృప్తి పడుతూ మన లైఫ్ని ప్రశాంతంగా లీడ్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా నువ్వు చెప్తే కానీ మాకు తెలీదా అని అంటారేమో. ఈ మధ్య నేను రియలైజ్ అయిన దాంట్లో ఇది ఒక విషయం అండి, అందుకని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. మన లైఫ్లో ఉన్న దాని గురించి సంతృప్తి పడకుండా లేని దాని గురించి ఆరాట పడుతూ పరుగులు పెడుతూ వాటి కోసం టైం, ఎనర్జీ అన్నీ వేస్ట్ చేసుకుంటున్నామండి. దీనివల్ల ఏమవుతుందంటే ప్రస్తుతం ఉన్న మన లైఫ్లో చిన్న చిన్న ఆనందాలను అయితే కోల్పోతామండి. ఎప్పుడో దక్కే వాటి గురించి ఆలోచిస్తూ ఇప్పుడు దక్కిన సంతోషాలన్నింటినీ మిస్ అవుతామండి. దీని గురించి ఎక్కువగా చెప్పి నేనైతే బోర్ కొట్టించనండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మనకున్న దాంట్లోనే మనం సంతృప్తి పడాలి, లేని దాని గురించి ఆలోచించకూడదు, ఆరాట పడకూడదు.
మనకున్న దాంతోనే సంతృప్తి పడాలి అని మాత్రమే చెప్తున్నానండి. నేను చెప్పింది మీకు కన్వే అయిందనే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ కబోర్డ్లో పేపర్లన్నీ మార్చేసి రీసెంట్గానే ఇవన్నీ క్లీన్ చేశాను కనుక పై పైన ఒకసారి తుడిచేసి మళ్ళీ పెట్టేస్తున్నానండి. డైలీ వాడే డబ్బాలన్నీ కూడా ఎప్పటికప్పుడు కడుగుతూనే ఉంటాను. సో అందుకని చెప్పి పై పైన క్లాత్తో క్లీన్ చేసేసి పెట్టేస్తున్నాను. వీడియోని ఇక్కడ వరకు చూసారంటే కనుక వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేసి కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. షార్ట్స్లో నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారండి. లాంగ్ వీడియోస్కి అయితే చాలా రీచ్ తక్కువ ఉంది. సో అందుకని చెప్పి లాంగ్ వీడియోస్ తక్కువ పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను పోస్ట్ చేసిన లాంగ్ వీడియోలో చాలా మంచి విషయాలు అయితే షేర్ చేసుకున్నానండి. మా ఇల్లు గురించి, నెక్స్ట్ చాలా చాలా విషయాల గురించి అయితే షేర్ చేశానండి. మీకు టైం ఉన్నప్పుడు ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. ఆ వీడియోస్ అన్నీ కూడా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ తర్వాత అన్సబ్స్క్రైబ్ చేసేస్తున్నారండి. ఇదైతే నాకు చాలా డిసప్పాయింటింగ్గా ఉంది. సో అందుకని పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. ఈ కిచెన్ క్లీన్ చేసే టైంకి ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయండి. సో ఉన్న వరకు వేసేసి పెట్టేశాను. అందుకే మీకు ఏవి బాటిల్స్లో పోస్తున్నట్లు ఏమీ చూపించలేదనమాట. ఇంక ఇక్కడ నా పని నేను చేసుకుంటే మా పాప వచ్చి నాకు అది కావాలి ఇది కావాలంటుందండి. ఈరోజు కొత్తగా హార్లిక్స్ కావాలంటుంది. ఇంక అందుకని తనకేమో ఒక గిన్నెలో కొంచెం హార్లిక్స్ వేసి ఒక స్పూన్ పెట్టి ఇచ్చేసాను. అది అయిపోయే అంతవరకు కాసేపు ఓ పక్కన కూర్చుంటుంది అనమాట. పిల్లలకు సెలవులు ఇవ్వడమేమో కానీ అసలు టైం సరిపోవట్లేదండి. వాళ్ళని చూసుకొని టైంకి తినిపించుకొని ఇంకా ఈ యూట్యూబ్ వీడియోస్ చేసుకుంటేనే సరిపోతుంది. అసలు మిషన్ తీయటానికి టైమే సరిపోవట్లేదు. మా పాప పగలు నిద్రపోవడం కూడా మానేసిందండి. ఇంకా మామూలుగా అయితే తను మధ్యాహ్నం నిద్రపోయినప్పుడు నేను మిషన్ కాసేపు తీసేదాన్ని. ఇప్పుడు అది పడుకోవట్లేదు కనుక మిషన్ కూడా తీయట్లేదండి. అది మామూలుగా నిద్రపోకుండా ఉంటే మిషన్ మధ్యలోకి వచ్చి కాలు పెట్టి చేయి పెట్టి అలాంటివన్నీ చేస్తూ ఉంటుంది. మా పాప పుట్టక ముందు అసలు టైం గడిచేదే కాదండి. ఇప్పుడేమో టైం అస్సలు సరిపోవట్లేదు, పాపతోనే సరిపోతుంది అనమాట. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, టైం మేనేజ్ చేసుకోవాలి, టైం ఒక్కసారి వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి రాదు అని. రీసెంట్గా షార్ట్స్లో ప్రెగ్నెన్సీ స్టోరీ అయితే చెప్తున్నానండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అవన్నీ ఫాలో అవ్వండి. నేను నా లైఫ్లో తీసుకున్న కొన్ని కొన్ని డెసిషన్స్ వల్ల చాలా సఫర్ అయ్యానండి. సో వాటి వలన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. ఇంకా అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను.
ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ షార్ట్స్ అన్నీ డైలీగా ఫాలో అవ్వండి. ఫస్ట్లో నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది వచ్చారండి. అది కూడా నా ప్రాబ్లమే, ఎందుకంటే డైలీ ఒక్క షార్టే పోస్ట్ చేసేదాన్ని. యూట్యూబ్లో కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేస్తే కానీ సక్సెస్ ఉండదండి. ఇంకా నాకు టైం లేక అలా చేసేదాన్ని. సో అందుకని ఇప్పటి వరకు సక్సెస్ అయితే లేదండి. ప్రజెంట్ ప్రెగ్నెన్సీ స్టోరీ స్టార్ట్ చేసిన నుంచి చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారండి. మీకు అందరికీ thank you so much. యూట్యూబ్లో త్వరగా సక్సెస్ అయిపోయి డబ్బులు సంపాదించేసి ఏదో సాధించేయాలని అయితే లేదండి, కానీ తెలుసో తెలియకో స్టార్ట్ చేశాను కదా. సో ఇది సక్సెస్ అవ్వకుండా ఇలాగే గివప్ ఇవ్వడం అయితే ఇష్టం లేదండి. అందుకని చెప్పి నేను కంటిన్యూ చేస్తున్నాను. నాకైతే ఏదైనా పని స్టార్ట్ చేసి అది మధ్యలోనే వదిలేయడం అయితే ఇష్టం లేదండి. అందుకని టైం మేనేజ్ చేసుకుంటూ మరీ చేస్తున్నాను. ఇందులో నాకు అమౌంట్ రాకపోయినా పర్వాలేదు, బట్ నేను సక్సెస్ఫుల్గా మీ అందరి అభిమానాన్ని పొందాలి అని అయితే బాగా కష్టపడుతున్నానండి. మనం డబ్బులు ఎలా అయినా సంపాదించవచ్చు, కానీ ఒక మనిషి అభిమానాన్ని సంపాదించడం చాలా కష్టం కదండి. ఫ్యూచర్లో ఇందులో ఆదాయం వచ్చినా రాకపోయినా నేను ఏ పని చేసినా మీరందరూ కూడా నాతో తోడుగా ఉన్నారనే ఒక సపోర్ట్తో అయితే నేను ముందుకు వెళ్తానండి. నేను ఏ పని చేసినా ఒక కాన్ఫిడెంట్గా చేస్తానన్నమాట. సో నాకంటూ కొంతమంది మనుషుల్ని సంపాదించుకోవటం కోసమే నా ఆరాటం అండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇంకా నాకు తెలిసిన మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాననే ఒక సంతృప్తితో అయితే ఈ వీడియోనైతే ముగిస్తున్నానండి. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇలా క్లీన్గా నీట్గా ఉంటే నాకు కూడా చాలా ప్రశాంతంగా ఒక పాజిటివ్గా ఉంటుందండి. సో మీలో ఇలా ఎంతమందికి ఉంటుందో కూడా కామెంట్ చేయండి. నా కిచెన్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఈ వీడియో ఎలా ఉందో, నేను చెప్పినవి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.